హాయ్ అండి, నమస్తే. నేను మీ శివప్రియ. Welcome to Priya Vanta Shala. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి, ఈరోజు కొత్తగా మీకు రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అదే అండి, capsicum fry చేసి చూపిస్తానమాట. మరి ఈ రకంగా మీరు ఎప్పుడు చేసి ఉండరు, కొత్తగా ట్రై చేశానమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. ఇది రైస్ రోటీలోకి చాలా బాగుంటుంది. అదేవిధంగా పప్పు సాంబార్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకైతే మరీ మరీ ఇష్టంగా తింటారు. మరి అలాంటి రెసిపీని మీకోసం షేర్ చేస్తున్నాను. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి capsicum fry చూసేద్దామా. మరి ముందుగా నేను ఒక 4 capsicum తీసుకొని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నానండి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. తొందరగా ఉడికిపోతుందన్నమాట. 10 మినిట్స్లో మన కర్రీ కంప్లీట్ అయిపోతుందన్నమాట. అయితే ముందుగా ప్యాన్ పెట్టుకుందాము, స్టవ్ ఆన్ చేసుకుందాము. అందులో ఒక స్పూన్ పల్లీలు వేస్తున్నానండి, ఒక అర స్పూన్ దాకా జీలకర్ర, అదేవిధంగా ఒక స్పూన్ దాకా ధనియాలు ఇవి వేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లోనే వీటిని వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే పల్లీలు అనేది తొందరగా వేగిపోతే పచ్చివాసన వస్తుంటుంది కదా, పచ్చి అనేది పోదనమాట. అందుకే మనం మీడియం ఫ్లేమ్లోనే లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. తర్వాత ఒక 2 నుంచి 3 స్పూన్ల దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసానండి. మీరు కావాలంటే దీంట్లో పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. మంచిగా రోస్ట్ అయిపోవాలన్నమాట. దాదాపు ఈ వేగడానికి దాదాపు ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. మంచిగా ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఒక 2 స్పూన్ల దాకా నువ్వులు వేస్తానండి. ప్యాన్ వేడిగానే ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక 10 సెకండ్స్లో మంచిగా వేగిపోతాయి అన్నమాట. మంచిగా నువ్వులు చిటపటమంటాయి కదా, చూసారండి, మంచిగా చిటపటమంటున్నాయి నువ్వులు అనేది. చక్కగా ఈ విధంగా వేగిపోయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇవి మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక 3 to 4 tablespoons దాకా ఆయిల్ వేస్తానండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. మామూలుగా మనం తాలింపు ఏ విధంగా పెట్టేసుకుంటామో అదే విధంగా వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవి మంచిగా రోస్ట్ అయిపోవాలి. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. తర్వాత మంచిగా వేగిపోయిన తర్వాత ఒక అర స్పూన్ దాకా ఇంగు వేసేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. తర్వాత మనం కట్ చేసుకున్న capsicum ముక్కల్ని ఇందులో వేసేసుకొని అలా అలా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడ ఉప్పు, పసుపు వేసేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, మరీ హై ఫ్లేమ్లో కూడా ఉంచుకోకూడదు. ఒక 5 మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లోనే వేయించేసుకోవాలి. ముక్క అనేది మంచిగా ఉడికిపోయింది. చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది అనమాట మనం సన్నగా ముక్కలు కట్ చేసుకుంటే. మనం వేయించుకున్న స్పైసెస్ని పౌడర్ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసేస్తున్నాను. పౌడర్ మొత్తం పట్టిందండి. అది వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
చాలా బాగుంది స్మెల్ అయితే. తర్వాత ఇందులో కచ్చా పచ్చగా దంచుకున్న ఎల్లుల్లిపాయ ఇందులో వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఒక 2 నుంచి 3 స్పూన్ల దాకా శనగపిండి వేసేసుకోవాలి. శనగపిండి వేస్తే టేస్ట్ అనేది ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి వేస్తున్నాను. మీకు వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడు కారం వేసేసుకొని అలా అలా మిక్స్ చేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల దాకా బాగా వేయించేసుకోవాలి. ఈ విధంగా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. మనకు లంచ్ బాక్స్లో కూడా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మన ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని అలా అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. సాంబార్ పప్పు సాంబార్లో కానీ రైస్లో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. మన capsicum fry ఈ విధంగా నేను చేస్తానన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది అనమాట. మనం capsicum ఉన్నప్పుడల్లా ఈ విధంగా చేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. మీకు ఫ్రై అనేది చాలా బాగా నచ్చుతుంది కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ తెలియచేయండి. సపోర్ట్ చేస్తారు కదా ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ రెసిపీ కోసం ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Support us friends. Thank you.